So ఈరోజు మనం తెలుసుకోబోయే చిన్న మంత్రం ఏంటంటే, shatru badha నాకు ఎక్కువగా ఉంది గురుగారు. నేను ఇంతకుముందు కూడా ఎన్నో పరిహారాలు నేను చెప్పాను, కానీ వాళ్ళ ఒక చిన్న మంత్రం చెప్తాను. అది కూడా ఏంటంటే మనకి అది కూడా ఒక నార్త్ ఇండియన్ది మనకు మంత్రము. మా మిత్రులు వాళ్ళు నాకు ఒక సజెషన్ ఇచ్చారు ఒకనొకప్పుడు, మా ఫ్రెండ్ గురించి ఒక seven years six years back. So ఆ యొక్క మంత్రాన్ని నేను నా ఫ్రెండ్స్కి కానివ్వండి, రిలేటివ్స్ చాలామందికి ఇచ్చాను. ఎవరికైతే ఈ యొక్క శత్రుపీడ ఎక్కువ ఉందన్న వారికి నేను ఇచ్చి చూశాను. తప్పకుండా ఆ విధి విధానాలలో వాళ్ళు చేసుకొని ఆ యొక్క శత్రువుకు సంబంధించిన బాధను అనేది వాళ్ళు తొలగించుకున్నారు తప్పకుండా. అంటే ఇక్కడ ఏమవుతుందంటే, ఒక వ్యక్తి మన మీద ఒక బ్యాడ్ ఇంప్రెషన్ తోటి మనల్ని మనకి ఏదో రకమైన హాని చేయాలి, అది తాంత్రిక మార్గంలో కావచ్చు, లేదనుకుంటే డైరెక్ట్గా మనకు ఫిజికల్గా కావచ్చు, లేదనుకుంటే మాటతోటి కావచ్చు, ఏదో రకంగా మనల్ని హాని హాని మనకు కలిగించాలి, మనల్ని బాధ పెట్టాలి అని చెప్పి ఒక టార్గెట్ పెట్టుకుంటారు. సో మనం మంత్రోపచారణం కానీ పరిహారం చేయటం వల్ల ఏమవుతుందంటే, ఎదుటి వ్యక్తిలో ఒక భయం ఆందోళన అనేది మనకి ఒక భయం ఆందోళన అనేది ఏర్పడుతుంది. ఎందుకు అంటే మనం చేస్తున్న మంత్రోపచారణం మనకు ఆ యొక్క రక్ష కవచం అనేది లాగా మనకు ఏర్పడిపోతుంది. సో ఆ వ్యక్తికి మనల్ని ఎప్పుడైతే చూస్తాడో ఆ యొక్క ముందుకున్నంత ఆ యొక్క బ్యాడ్ ఇంప్రెషన్ అనేది ఉండదు, ఆటోమేటిక్గా తగ్గుతుంది. అరే వీనితో ఎందుకురా నాకు, నా దారేదో నేను చూసుకుంటా కదా అన్నట్టు ఆ వ్యక్తి జరిగిపోతాడు. ఆ అట్లా అని చెప్పి ఆయనకి ఏదో హాని జరిగిపోతుంది అన్నట్టు కూడా కాదు. మనకేమవుతుందంటే జన్మజాతకంలో షష్టమాధిపతి బాగాలేకపోవటం, లగ్నాధిపతి బాగాలేకపోవటం వల్ల కూడా ఈ శత్రుపీడ అనేది ఎక్కువ అవుతుంది. చాలామంది మనకి ఎనిమీస్ అయిపోవటం. పర్టికులర్ బుధుడు బాగాలేడు జాతకంలో, బుధుడు బాగాలేడు అంటే నీ చుట్టాలలో నీకు ఎనిమీస్ ఉంటారు. నీ జాతకంలో నీకు బుధుడు బాగాలేడు అంటే నీ చుట్టాలే జాతకం ఆటోమేటిక్గా ఇబ్బంది పెడతారు. రాహు స్థితి జాతకంలో బాగాలేదు, అత్తగారి ఇంటి తరఫు నుంచి నీ దోస్తులు ఆటోమేటిక్గా ఇబ్బంది పెడతారు, వాళ్ళే శత్రువులుగా మారుతారు. ఉంటారు నీతో బాగానే, ఎన్ని రోజుల నుంచి బాగానే ఉన్నాడు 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 సార్, సడన్గా మారిపోయింది అని చెప్పి నాకు చాలామంది చెప్పారు. పెద్దనాన్న పెద్దనాన్న తరఫు నుంచి కానీ, నా వర్క్ దగ్గర కానివ్వండి, చాలామంది శత్రువులు మారుతుంటారు జాతకంలో శని స్థితి బాగాలేనప్పుడు, అలాగే షష్టమాధిపతి బాగాలేనప్పుడు. కాబట్టి ఇవెన్నో కంటెంట్ మేము నా లైఫ్లో మేము రీసెర్చ్ చేసి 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 బుక్లలో ఎక్కడ ఉండవండి, మన సొంతంగా మనం చూడాలి. జాతకంలో షష్టమాధిపతి బాగున్నప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో ఇలా శని ఇబ్బంది ఉన్నాడంటే ఆమె పెద్దనాన్నకి నీకు ఏమైనా ప్రాపర్టీ రిలేటెడ్ గొడవలు అవుతున్నాయా, లేదంటే నీది ఏదైనా ల్యాండ్ లిటిగేషన్లో ఉందా, లేదా కన్స్ట్రక్షన్ చేయాలనుకుంటున్నావు చేయలేకపోతున్నావా, లేదా కన్స్ట్రక్షన్ చేసి మధ్యలో ఆగిపోయిందా, లేదా కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు నీకు ఏమైనా యాక్సిడెంట్ అయిందా, ఇట్లా కొన్ని పాయింట్స్ ఉంటాయి. కాబట్టి ఇవాళ నేను చెప్పేది ఏంటంటే చిన్న మంత్రము shatru badha nivarana జరగటానికి. సో ఇక్కడ మనం కూర్చోవాల్సింది ఏంటంటే ఉత్తరాన్ని కూర్చుంటే దక్షిణం చూడాలి, ఉత్తరాన్ని కూర్చుంటే దక్షిణం చూసేటట్టు కూర్చోండి. కుదిరితే ఇంట్లో ఫార్టీ వన్ డేస్ మనం ఈ యొక్క ఆరాధన చేసుకోవాలి. పంచముఖి ఆంజనేయ స్వామి ఒక చిన్న ఫోటో తెచ్చుకొని పెట్టుకోండి ఇంట్లో. ప్రతిరోజు కూడా ఒక అరటిపండు, ఒక లడ్డు ఏదైనా సరే మోతీచూర్ లడ్డు నైవేద్యంగా సమర్పించాలి ఫార్టీ వన్ డేస్. బడ్జెట్ ఉన్న వాళ్ళు లడ్డు సమర్పించండి, బడ్జెట్ లేని వారు అరటిపండు అయినా పర్లేదు. దాంతోపాటు ప్రతినిత్యం కూడా ఈ మంత్రోపచారణం అనేది పంచముఖి రుద్రాక్షమాల మీద అభిమంత్రించిన పంచముఖి రుద్రాక్షమాల ఉంటే దాని మీద చెయ్యండి.
లేదు గురుగారు మా దగ్గర లేదు అంటే దా అది మన సంస్థలో కూడా ఉంటుంది. అది ఎలాగా ఏంటిది అనేది నేను చెప్తాను. దాన్ని కూడా మీరు ఫోన్ చేసి మా అసిస్టెంట్ మీకు చెప్తారు, దాన్ని తెలుసుకోవచ్చు. సో ఇక్కడ మంత్రోచ్చారణం మనం ఉత్తరానికి కూర్చుంటే దక్షిణం చూడాలి. పంచముఖి ఆంజనేయ స్వామి తెచ్చుకున్నాం. దీపారాధన ఎలా చేస్తారో మీరు చేయండి, నెయ్యి తోట నువ్వుల నూనె తోట, బడ్జెట్ మీది, no issue. Forty one days మాత్రం కంప్లీట్ కావాలి. కొంచెం ఏంటంటే forty one days non veg కొంచెం అవాయిడ్ చేయరు, చాలా బాగుంటుంది. సో మంత్రం నేను ప్రతి ఒక్కళ్ళకి చెప్తాను, స్క్రీన్ మీద వస్తుంది, నోట్ చేసుకోండి. కొంచెం ఇది నార్త్ నార్త్ ఇండియన్ ఇది, కానీ మీరు చదివారంటే ఆటోమేటిక్గా మన కంఠస్వరం అవుతుంది. దీని దయాలు విరాదు సంహా సంభారి హరహు నాథ్ మం సంకట్ భారి. దీని దయాల విరాదు సంభారి హరహు నాథు మమ సంకట్ భారి. దీని దయాలు విరాదు సంభారి హరహు నాథు మమ సంకట్ భారి. ఈ యొక్క మంత్రాన్ని ప్రతినిత్యం కూడా నూట ఎనిమిది సార్లు మనకి ఒక ఫార్టీ వన్ డేస్ చేయండి. దాని తర్వాత పర్టిక్యులర్ ఏంటంటే ట్యూస్డే, వెనస్డే అండ్ సాటర్డే, మంగళవారం, బుధవారం, శనివారం, ఈ నలభై ఒక్క రోజు అయిపోయిన తర్వాత ఈ మూడు రోజులు చేయగలుగుతానంటే మూడు రోజులు చేయండి. లేదనుకుంటే పర్టిక్యులర్ వెనస్డే అండ్ సాటర్డే అయితే రెండు రోజులు ఖచ్చితంగా చేయాలి. లేదనుకుంటే మంగళవారం, బుధవారం, శనివారం మూడు రోజులు చేయండి. ఎంత టైం పడుతుంది మనకి? ఇది వన్ నాట్ ఎయిట్ టైమ్స్ అనుకుంటే మ్యాక్సిమం మీకు ఫిఫ్టీన్ మినిట్స్ కన్నా ఎక్కువ ఏం టైం పట్టదు. ఉదయం మనం స్నానం చేసేసుకొని దీనికి మీరు డార్క్ లైట్ కలర్ బట్టలు ఏదైనా వేసుకోవచ్చు, నో ఇష్యూ. కానీ ఆసనం మాత్రం ఏదైతే కూర్చుంటారో ఆ ఆసనం మాత్రం మీకు బ్లూ కలర్ ఉండేటట్టు చూసుకోండి. కింద మనకి పీట మీద ఉండేది ఒక బ్లూ కలర్ క్లాత్ ఏదైనా వేసుకొని కూర్చొని ఈ మంత్రోపచారణ చేయండి. క్లాత్లలో ఏముంటుంది గురుగారు, ఏ క్లాత్ వేసినా అంతే కదా, కింద వేస్తే అయిపోతుందిగా అంటాం. వశీకరణం చేయాలి అనుకుంటే వశీకరణం చేయాలి, ఉచ్చాటన చేయాలి అంటే కొన్ని కొన్ని జా మనకి శాస్త్రాలలో కొన్ని ఉన్నాయి. ఉచ్చాటన జరుగుతుంది, దానికి ఒక విధానం ఉంటుంది. ఒక ఒక పర్టిక్యులర్ ఒక యానిమల్ స్కిన్ అనేది కావాలి మనకి. వశీకరణం జరగాలి ఒకటి ఉంటుంది, అధికారం కావాలి ఒకటి ఉంటుంది. మీరు ఎన్నో మన మన పెద్ద పెద్ద వాళ్ళు ఋషులు మునులను చూసినట్టయితే పులి చర్మం మీద కూర్చున్న గురువులు ఎంతోమంది ఉంటారు, సింహం సింహం చర్మం మీద కూర్చున్న వాళ్ళు ఉంటారు, అలాగే జింక చర్మం మీద కూర్చున్న వాళ్ళు కూడా ఉంటారు. అప్పట్లో నేను చెప్తున్నాను, ఇప్పట్లో అది మనకి ఇల్లీగల్, కానీ అప్పట్లో మీరు చూడండి హిమాలయాలో తపస్సు చేసే వాళ్ళు కూడా చూ కూర్చుంటారు. సింహం అధికారం ఇస్తుంది మనకి, ఏదైతే పులి చర్మం మీద కూర్చుంటారో వాళ్ళకి ఏంటిది ఏ వశీకరణం కానివ్వండి అధికారాన్ని ఇస్తుంది. జింక మీద చేసేది ఏంటంటే సిద్ధి, మనకు ఆ మంత్రం పర్టికులర్ ఒక మా ఒక వీళ్ళు సిద్ధి పొందటానికి కొన్ని రోజులు తపస్సు చేయటానికి కానివ్వండి, స్టార్టింగ్ కేటగిరీ వచ్చేది జింక జింక తోలు మీద కూర్చొని చేసేవాళ్ళు. ఉచ్చాటన నల్లదున్నపోతు స్కిన్ కూడా తీసుకొని చేస్తారు, తోలు తీసుకొని. కాబట్టి కలర్స్ కూడా ఉంటాయి, కలర్ థెరపీ అనేది ఉంటుంది. ఆ కలర్స్ ఉన్నాయే మనం దాని మీద కూర్చోవాలి. కాబట్టి ఈ చర్మాలను నేను చెప్పాను, కానీ ఇప్పుడు అంతా ఇల్లీగల్. మనకు అప్పట్లో మన మన పెద్దవాళ్ళు ఎంతోమంది గురువులు ఉండేవాళ్ళు, దాని మీద నేను రీసెర్చ్ చేసుకొని తెలుసుకున్నాను తప్ప మనం ఏం ఇప్పుడు తీసుకొచ్చుకొని చేయాలంటే అలా అని కాదు. కాబట్టి వస్త్రాలు ఈ కలర్ వేసుకొని కూర్చున్నట్టయితే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ఈ యొక్క చిన్న మంత్రోచ్చారణ చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా shatru badha నుంచి నివారణ పొందాలని కోరుకుంటున్నాను.